MegaStar Chiranjeevi గారికి మరో అరుదైన గౌరవం దక్కింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పురస్కారాల్లో చిరంజీవి గారిని పద్మ విభూషణ్ వరించింది. 1978లో తన కెరియర్ని ప్రారంభించిన MegaStar Chiranjeevi అంచెలంచెలుగా ఎదుగుతూ టాలీవుడ్లో మెగాస్టార్గా ఎదిగారు. కళారంగానికి ఆయన చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ పురస్కారానికి ఆయన ఎంపిక చేసింది. 2006లో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆయన్ని పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. మరోవైపు చిరంజీవి గారికి పద్మ విభూషణ్ రావడంపై మరి తాజాగా ఐకానిక్ స్టార్ Allu Arjun సంతోషాన్ని వ్యక్తం చేశారు. మరి తన సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ, ప్రతిష్టాత్మకమైన పద్మ విభూషణ్ పురస్కారానికి ఎంపికైన సందర్భంగా MegaStar Chiranjeevi గారికి శుభాకాంక్షలు. కుటుంబ సభ్యులకు, అభిమానులకు, తెలుగు ప్రజలకు ఇదొక గొప్ప గౌరవం. ఈ అచీవ్మెంట్ని ఎంతో గౌరవంగా భావిస్తున్నాను. మమ్మల్ని అందరినీ కూడా గర్వించేలా చేసినందుకు ధన్యవాదాలంటూ ట్వీట్ చేశారు. ఇప్పటి వరకు చిరంజీవి సాధించిన ఘనతలను పేర్కొంటూ ఆయన మరి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి స్కెచ్ని షేర్ చేశారు. పద్మ విభూషణ్ కొణిదెల చిరంజీవి గారు అంటూ ఆయనకి సంబంధించిన ఒక పెన్సిల్ స్కెచ్ అయితే మరి ఇందులో అయితే అందించారు. 32 సార్లుగా 32 ఆక్సిజన్ బ్యాంక్ని ఆయన డొనేట్ చేశారు. అలాగే పద్మభూషణ్ అవార్డుని సాధించారు. 3 నంది అవార్డులు, టూరిజం మినిస్ట్రీగా చేశారు. 9 ఫిల్మ్ఫేర్ అవార్డులు. అంతేకాకుండా దాదాపు 10 లక్షలకు పైగానే బ్లడ్ యూనిట్స్ని కలెక్ట్ చేసి ఎంతో మందికి డొనేట్ చేశారు. 155 సినిమాలు చేశారు MegaStar Chiranjeevi. ఈ రోజు పద్మ విభూషణుడి కావడం ఆయన కుటుంబ సభ్యుడిగా మాకెంతో గర్వకారణం అంటున్నారు Allu Arjun.